ప్రియదర్శనం. పిల్లలు కానివ్వండి, రాక్షసులు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, లేకపోతే యువకులు కానివ్వండి, యువతులు కానివ్వండి, ఎవరు కానివ్వండి, ఆయనని చూసేటప్పటికీ వ్యామోహానికి వశులవుతారంటే అది ఒక పెద్ద ఆకర్షణ శక్తిని అంతటినీ తీసుకొచ్చి మీరు అక్కడ ఒక ముద్ద చేసి పెట్టారనుకోండి, అది మిమ్మల్ని లాగేస్తోంది అనుకోండి, అది లాగేస్తే మీరు మీ ప్రయత్నం లేకుండా దాని వైపుకి ఇలా వెళ్ళిపోతున్నారు అనుకోండి, ఆనందంతో కొట్టుకుపోతున్నారు అనుకోండి, శివానంద లహరి అంటారు శంకరాచార్యులు వారు. అలా ఆనంద లహరిలో మీరు కొట్టుకుపోతూ దాని వైపుకి వెళ్ళిపోతున్నారు అనుకోండి, మీకు ఎలాంటి అనుభూతి కలుగుతుందో ఆ అనుభూతిని ఇక్కడ వర్ణన చేస్తున్నారు తీసుకొచ్చి మహర్షి. సాధారణంగా ఇది అందరూ అనుభవించేది ఎక్కడ అనుభవిస్తుంటారో తెలుసా అండి? ఈ రామచంద్రమూర్తే ఇప్పటికీ మనకి ఇదే రూపంతో కనపడుతూ ఉంటాడు. ఎక్కడ? వేదోద్ధారణ మందరాభరణ పృథ్వీధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలిప్రతారణ నృపాహంకార నిర్వాపన వైదేహీరమణ ధనంజయ జయ వ్యాపార పారీణ క్షోణీ దివ్యతరుణ తమోహరణ తండ్రి వెంకటేశ ప్రభో. వెంకటేశ్వరుడిగా అలా మనకు ఆకర్షణ శక్తితో ఇప్పటికీ కలియుగంలో కనపడుతూ ఉంటాడు. అందుకే శనివారం కదా, మీరు ఒక్కసారి భావన చెయ్యండి. పిల్లలు, పెద్దలు, నెత్తి మీద పెట్లు పెట్టుకున్న వాళ్ళు, బట్టల మూటలు పెట్టుకున్న వాళ్ళు, పేదవాళ్ళు, కోటీశ్వరులు, లక్షాధికారులు, ఆడవాళ్ళు, ముసిలివాళ్ళు, అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, అంగవైకల్యంతో ఉన్నవాళ్ళు, ఎవరు కానివ్వండి, అసలు ఆ వెంకటేశ్వర స్వామి వారి ఆనందుడు, అనంతమైన ఐశ్వర్యవంతుడు, నీకేదైనా ఇవ్వగలడు అని చెప్పగలిగిన శంఖనిధి, పద్మనిధి ఒకేలా ఉన్న మూర్తులు అటు ఇటు కనపడితే, ఆ గడపకి అరటి చెట్లు కట్టుండి ఆకులు ఇలా విచ్చుకుని ఉంటే, మీరు గడప దాటి లోపలికి వెళ్ళి ఇలా తల పైకెత్తి చూస్తే మీ కుడివైపు గోడ మీద ఒక గుణపం వేలాడుతూ కింద మట్టు కనపడితే, ఒకప్పుడు అనంతాచార్యుల వారు వెంకటేశ్వర స్వామి వారి మీదకి విసిరిన గుణపం ఇదే కదా, అందుకనే కదా ఇప్పటికీ వెంకటేశ్వర స్వామి వారు గడ్డం కింద చందనపు ముద్ద జ్ఞాపకంగా పెట్టుకుంటారు. ఆ మచ్చ చూసి అనంతాచార్యుల వారిని గుర్తు తెచ్చుకుంటే వెంకటేశ్వరుడు ప్రీతి పొందుతాడని ఆ గుణపం వంక చూసి మీరు ఒక్క అడుగు ముందుకేసి ఇలా ఎడం పక్కకి తల తిప్పితే అచ్యుతరాయల వారు, వరదరాజ అమ్మణ్ణి, ఆ పక్కన వెంకటపతి రాయల వారు, వాళ్ళు ముగ్గురు కూడా వెంకటేశ్వరుణ్ణి సేవించి మా విగ్రహాలు మా శరీరాలు పడిపోయినా ఇక్కడ ఉండాలని ఆ విగ్రహాలు పెట్టుకుంటే ఇలా కుడి పక్కకి తిరిగితే టోపీ లాంటి కిరీటం పెట్టుకుని రెండు చేతులతో ఇలా నమస్కారం చేస్తూ శ్రీకృష్ణదేవరాయల వారు ఇటు తిరుమలదేవి ఇటు చిన్నాదేవీలతో విగ్రహాలు ఆయన బతికుండగా ఆయన వెంకటాచలంలో పెట్టేసుకుంటే మీరు కొద్దిగా అడుగులు తీసి ముందుకు వేసి ఎడం పక్కకి చూస్తే ఆ ఎడం పక్కన మీకు ఆ రంగనాయకుల మంటపం, ఆ పక్కన tirumala రాయ మంటపం కనపడితే ఆ ఎదురుగుండా స్వామివారికి దీపాలంకార సేవ చేసేటటువంటి మంటపం, ఆ మంటపం మెట్ల మీద కూర్చుని మీరు ఆ రెండు మంటపాల వంక చూస్తుంటే అక్కడ ఒక పెద్ద ఇత్తడి ప్లేటుతో బోర్డు, దాని మీద నల్ల అక్షరాలు ఉంటాయి. మాలిక్ కాఫూర్ దక్షిణ భారతదేశం మీదకి దండయాత్ర చేసి వచ్చినప్పుడు శ్రీరంగం క్షేత్రం మీదకి దండయాత్రకు వెడితే రంగనాథుణ్ణి రక్షించడానికి ఈ క్షేత్రానికి తీసుకొచ్చి ఈ మంటపంలో చాలా కాలం ముంచి పూజలు చేశారు కాబట్టి ఈ మంటపానికి రంగనాయకుల మంటపము అని పేరు వచ్చినది అని ఒక పెద్ద బోర్డు ఉంటే మీరు ఆ బోర్డు చదివి కొంచెం ముందుకెళ్ళబోయి ఇలా రంగనాయకుల మంటపానికి ఎడం పక్కకి తిరిగి వెడుతూ ఇలా చూస్తే అక్కడే తులాభారం, పసిపిల్లల్ని తీసుకొచ్చి ఓ పక్కన పడుకోబెట్టి పటికి బెల్లం ఓ పక్కన పోస్తూ రెండు పెద్ద పెద్ద డప్పులుండి వాటిని కొట్టేటటువంటి వాళ్ళ డప్పులు కొడుతుంటే మీరు అలా రంగనాయకుల మంటపానికి చుట్టూ తిరిగి వస్తుంటే మీరు ఆ కుడి చేతి పక్కకి తిరిగేసరికి స్వామివారి కళ్యాణ మంటపం, కళ్యాణ మంటపం లోపల ఉన్న ఎత్తైన వేదిక, పక్కన గోడకి ఉన్నటువంటి ఫ్యాన్స్, ఆ వేసినటువంటి ఎర్రటి తివాచి, కళ్యాణ మంటపం పక్కన ఉన్న సన్నటి ఎత్తైన అరుగు, కళ్యాణ మంటపం టికెట్ల మీద వచ్చిన వాళ్ళతో వచ్చిన వాళ్ళు కూర్చునేటటువంటి ఆ అరుగు చూసి మీరు ఆ పక్క నుంచి గోడ పక్క నుంచి నడుస్తుంటే అక్కడ తూ ఉండి దాంట్లో ఉన్నటువంటి ఎర్రటి గొట్టం, ఎప్పుడైనా ఏదైనా అగ్నిని ఆర్పవలసి వస్తే ఉపయోగించేటటువంటి పదార్థం అందులోంచి వెళ్ళడానికి ఉన్న ఎర్రగొట్టం, అది దాటి కొంచెం ముందుకెళ్ళి ఇలా కుడి పక్కకి తిరిగితే అక్కడ ఇలా మీరు కుడి పక్కకి చూస్తే అక్కడే ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రాన్నంతటినీ కూడా రక్షించినటువంటి మహానుభావుడు రాజా తోడరమల్, ఆయన తల్లిగారు, ఆయన భార్య గారు పితాబి, వాళ్ళిద్దరి విగ్రహాలతోటి అక్కడ ఆయన ఇలా నిలబడి ఉన్నట్టుగా వాళ్ళ ముగ్గురి మూర్తులు ఉంటే మీరు దాటి కొంచెం ముందుకెడితే అక్కడే ఆ బలిహరణ మంటపం, పక్కన ఎత్తుగా ధ్వజస్తంభం, దానికి కట్టిన దర్భలు, అవి చూసి నమస్కరించి ఎడం పక్కకి తిరిగి పెద్ద ఎత్తైనటువంటి గడప దాటి లోపలికి వెడితే ఎదురుగుండా అద్దాల పేటికలో ఇలా పడుకున్నటువంటి రంగరాజస్వామి వారు కనపడితే ఆయనకు నమస్కారం చేసి ఇలా తలపైకెత్తి చూస్తే ఆకాశం కనపడితే ఇక్కడికి ఈ ద్వారం, అక్కడికి ఆనంద నిలయం యొక్క ప్రాకారం రెండు విడిపోతే మీరు ఎడం పక్కకి తిరిగి చూస్తే వరదరాజస్వామి వారి దేవస్థానం, ఆకుపచ్చటి పంచ, జానెడు ఎర్రటి అంచు కట్టుకున్నటువంటి స్వామి, ఆయన పొట్ట మించి అంచులు ఇలా ఇలా తిప్పితే కంచి వరదరాజస్వామిని అక్కడ దర్శనం చేసుకుని కుడి పక్కకి తిరిగి మీరు ఆనంద నిలయంలోకి వెడితే ఆనంద నిలయంలో ఓం నమో వెంకటేశాయ అని వినపడుతుంటే మీరు ఇలా రెక్కలు విప్పినటువంటి గరుత్మంతుడు కనపడితే ఎడం పక్కకి తిరిగి ఇలా గీతలు గీసినట్టున్నటువంటి ఒక కొయ్య సాధనం మీదకి మీరు ఇలా పైకెక్కితే ఇలా రెండు చేతులతోటి లోపల ఉన్నవాడి దగ్గరికి శౌచంతో వెళ్ళాలని ముద్ర పట్టి జయ విజయులు చూపిస్తుంటే, ఇలా పట్టుకున్నటువంటి ప్రమిదలలో దీపాలు వెలుగుతుంటే, మీరు ఆ ఎత్తైనటువంటి పీట మీద ఇలా ఎక్కి చూసేటప్పటికీ ఎదురుగుండా లోపల ఆనంద నిలయంలో ఇంత ఊర్ధ్వపుండ్రాలు పెట్టుకుని పెద్ద కిరీటం, కిరీటం మించి ఇలా భుజాల మీదకి వేలాడుతున్నటువంటి తోమాలతో కంఠం వరకు స్వామి కనబడితే అప్రయత్నంగా రెండు చేతులు పైకెత్తి govinda govinda అంటూ మీరు అడుగులు ముందుకేసి ఆనంద నిలయంలోకి వెడుతూ ఉంటే, ఆ ముందుకు వెళ్ళి రాముల వారి మేడ దాటి బాగా దగ్గరకి వెళ్ళి లోపల స్వామిని చూస్తే ఆ పైన ఉన్నటువంటి వజ్ర వైఢూర్య ఖచ్చితమైనటువంటి కిరీటం, దాని మీద ఉన్న చిన్న బొడిపె, దాని మించి వచ్చినటువంటి తోమాల, ఆ తోమాల ఇలా భుజం మీదకి దిగితే ఆ కిరీటం మీద కిరీటంలోకి ఒదిగిపోయినటువంటి లలాట భాగం, సంపంగా పువ్వులాంటి చక్కటి కోటేరు లాంటి ముక్కు, సున్నా చుట్టినట్టున్నటువంటి చిన్న మూతి, ఓ అందమైన గడ్డం, ఆ గడ్డం మీద పెట్టుకున్న గంధపు మచ్చ, ముక్కుకి ఇక్కడి నుంచి పైకి తీర్చిదిద్దినటువంటి పచ్చ కర్పూరపు ఊర్ధ్వపుండ్రాలు, ఆ స్వామివారి చెవులు, చెవులకు పెట్టినటువంటి ఆ మొసళ్ళ వంటి ఆభరణాలు, వాటిని ఆ చెవులకి తరిగొండ వెంగమాంబ గారు వర్ణన చేస్తే మొసలి పిల్లల్ని పెట్టారు అంటారు. అలా ఆ కర్ణాభరణాలు, ఆ స్వామివారిని కిందకి చూస్తే చక్కటి భుజాలు, ఆ కుడి చేతిలో పట్టుకున్నటువంటి చక్రం, ఎడం చేతిలో పట్టుకున్నటువంటి శంఖం, విశాలమైన వక్షస్థలం, శ్రీదేవి భూదేవి వాళ్ళకి చుట్టినటువంటి తెల్లటి పుష్పమాలలు, ఆ కిందకొస్తే సన్నగా ఉన్నటువంటి నడుం, కొద్దిగా అమ్మవారిలా ఇలా నడుం కొద్దిగా వంగినటువంటి స్థితి, ఆ సన్నటి నడుము కిందకి చూస్తే బలిష్టమైనటువంటి తొడలు, ఒక చెయ్యి ఇలా పెట్టి అందరికీ అభయం ములిచ్చు చేయి కందువకు మంచి బంగారు చేయి, వజ్రవైఢూర్యాలతో మెరిసిపోతున్నటువంటి ఆ హస్తం, కట్టుకున్నటువంటి పెద్ద పట్టంచు పంచ, దాని మీద వ్రేలాడుతున్నటువంటి పుష్పహారాలు, పెద్ద పెద్ద వజ్రవైఢూర్య సహితమైనటువంటి హారాలు, అష్టలక్ష్ములతో పెట్టుకున్న పెద్ద వడ్డాణం, బలిష్టమైనటువంటి తొడలు, అందమైన పాదాలు, పాదాల మీద పూజ చేయబడినటువంటి తులసి, మీరు వంగి ఆ పాదాలలో తలపెట్టి నమస్కారం చేసుకుంటుంటే ఆ సువాసనలు మీ ముక్కుల్లోకి గుబాళించిపోతే మీ రెండు చేతులతో స్వామివారి పంచెలోంచి మీరు ఆయన కాళ్ళు మెత్తగా ఒత్తితే స్వామి ఎంతో సంతోషించి, నాన్న నా కాళ్ళు పడుతున్నావా అని మీ చేతిలో ఒక లడ్డు పెడితే మీరు ఆ లడ్డు నోట్లో వేసుకుని మళ్ళీ తల ఇలా పైకెత్తి చూస్తే వక్షస్థలం దగ్గర నుంచి ఇలా గడ్డం వరకు కనపడదు.
కనపడుతుంటే మీరు పొంగిపోయి రాలేక రాలేక వెనక్కి తిరిగి నడుస్తూ నమస్కారం చేసుకుంటూ బరువైన హృదయంతో బయటికి వచ్చి కుడిపక్క చూస్తే పెద్ద పెద్ద గంటలు కట్టి గంటలని ఘంటాపాణి అని ఆయన మోగిస్తుంటే ఆ గడప దాటి మీరు బయటికి వస్తే ఇలా కుడిపక్కకి తల తిప్పి చూస్తే వైకుంఠ ద్వారము అని బోర్డు కనపడితే, ఓహో ఇక్కడే కదా స్వామి నాభికమలంలోంచి బ్రహ్మగారు పుట్టినటువంటి క్షీరసాగర మధ్యంలో పడుకున్న మూర్తి, కొయ్య మీద చెక్కిన మూర్తి ఉంటే ఆ ఉత్తర ద్వారం వంక చూసి బంగారు బావి అని ఓ బోర్డు ఉండి గాజు పలకతో దాంట్లోకి చూడ్డానికి వీలు లేకుండా ఓ అమరిక ఉంటే మెట్లెక్కి ఎడం పక్కకి తిరిగితే అక్కడ ఉన్నటువంటి వకుళమాతని చూసి ఈ తల్లే కదా యశోద, ఒక ఆవిడ రోజు గోడ కన్నంలోంచి వెంకటేశ్వర స్వామి వారికి తయారయ్యే పదార్థాల్ని నా కొడుక్కి వంటలు బాగా చేస్తున్నారా అని చూస్తుంటుంది. అమ్మ హృదయం అంటే ఇలా కదా ఉంటుంది, ఆ యశోద కదా ఈ వకుళమాతగా వచ్చిందని మీరు ఆ అమ్మకి నమస్కారం చేసి, అమ్మా ఎంత గొప్పదానివమ్మా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ప్రతిరోజు రాత్రి లక్ష్మీ సహితుడై వచ్చి ఆ వెంకటేశ్వర స్వామి వారు అమ్మా నీ కాళ్ళు పడతారు కదమ్మా, అమ్మా లక్ష్మీ ఇంక వెళ్ళి పడుకో, వాడు పాపం 1 గంట వరకు దర్శనం ఇస్తూనే ఉంటాడు, వాడు పడుకునేదే గంట పడుకోండర్రా అంటే మీ ఇద్దరూ వెళ్ళి పడుకుంటారు. అమ్మా ఈ కోటేశ్వరరావు వచ్చి వెళ్ళాడని ఒక్క మాట చెప్పమ్మా అంటే అసలు నిన్ను రోజు వాడు తలుచుకుంటాడు రా అబ్బాయి అని అమ్మ చెప్తే ఆనందపడిపోయి అమ్మ పెట్టినటువంటి అప్పం ఒకటి పుచ్చుకుని ఆ ముందుకెడితే పెద్ద పాతుకలు తల మీద గట్టిగా పెట్టి ఇంత ఉద్ధరణితో చెయ్యి నిండిపోయేంత తీర్థం చేతిలో పోస్తే ఆ తీర్థం పుచ్చుకుని లోపలికి చూస్తే నోటికిలా చెయ్యి అడ్డు పెట్టుకున్న ఆజ్ఞాపాలక హనుమ, జాంబవంతుడు మొదలైనటువంటి మూర్తులు కనపడితే ఒక నమస్కారం చేసి ముందుకెళ్ళి మెట్లు దిగి కొంచెం ముందుకెడుతూ ఇలా ఎడం పక్కకి తల తిప్పితే ఇక్కడే కదా వస్త్రాలంకార సేవ చేసే వాళ్ళని కూర్చోపెట్టి వస్త్రాలు తెచ్చి తల మీద పెడతారు అనుకుని కుడి పక్కకి తిరిగితే ఎడంవైపు అరుగు మీద పరకామణి డబ్బులు లెక్కెట్టే వాళ్ళు వెండి బంగారం తెల్లటి లుంగీ పంచల్లా కట్టు కూర్చుని 500 కాగితాలు, 1000 కాగితాలు, వివిధ దేశాల యొక్క కరెన్సీలు అన్ని రాసులు కింద పోసి ఉంటే ఎన్ని ఇస్తావో ఎన్ని బుచ్చుకుంటావో తండ్రి, ఎంతమంది కోరికలు తీర్చావో, హుండీలో తెచ్చి వేశారని ఆశ్చర్యపోయి ముందుకెళ్ళి మెట్లెక్కి చూస్తే గంధం ఒలిచేటటువంటి మంటపంలో పెద్ద పెద్ద దొంగల మీద గంధం తీసేటటువంటి వారు అక్కడ నిలబడి వంగి గంధం తీస్తుంటే స్వామికి ఒంటి నిండా ఎన్ని పర్యాయాలు ఆ చందనాలంకారం చేస్తారో అనుకుని మీరు కొంచెం ముందుకెచ్చి మెట్లెక్కి ఇలా ఆనందనిలయ విమానంలోకి చూస్తే విమానంలో విమాన వెంకటేశ్వరుడు, ఆయనకి ఎడం చేతి పక్కన తోక ఇలా తలపై వరకు ఎత్తి ఉన్నటువంటి హనుమ, ఆయన కుడి చేతి పక్కనేమో ఆడుకుంటున్న బాలకృష్ణుడు, బాలకృష్ణుడి పక్కన రెక్కలు విప్పినటువంటి గరుత్మంతుడు, బంగారు మూర్తులుగా మీకు దర్శనమైతే సంతోషించి నమస్కరించి కిందకి దిగి మీరు 4 అడుగులు ముందుకేసి పైకి అరుగు మెట్లెక్కితే ఎడం చేతి పక్కన యవ్వనంలో యువకుడుగా ఉన్నటువంటి రామానుజాచార్యుల వారి గుడి కనబడితే అక్కడ ఒక నమస్కారం పెట్టి 3 అడుగులు ముందుకేస్తే ఆరగించి కూర్చున్నాడు అల్లవాడే అని అన్నమాచార్య స్వామి కీర్తన చేసినటువంటి నరసింహస్వామి పెద్ద పెద్ద దంష్టలతో మోకాళ్ళు ఇలా పైకెత్తి ఇలా రెండు చేతులు పెట్టు కూర్చుంటే ఈ పైన ఉపరితలాలు, గోళ్ళు, వేళ్ళు, ఆ ముఖం అందం, ఆ ఊర్ధ్వపుండ్రాలు, కట్టుకున్న పంచ, ఆయన్ని చూసి ఒక నమస్కారం చేసి ఆయనకి ప్రదక్షిణ పురస్సరంగా కిందకి దిగుతూ ఉంటే మెట్లు కుడి చేతి పక్కన ఇచ్చట కూర్చుండరాదు అని అక్కడ ఉన్నటువంటి ఓ పళ్ళెం, అక్కడ స్వామివారికి అలంకారం చేసే ఊర్ధ్వపుండ్రాల కర్పూరం ఇక్కడే కదా అరగదీస్తారనుకుంటే అక్కడి నుంచి కిందకి దిగుతూ ఎదురుగుండా చూస్తే ఒక ఫ్రిడ్జ్ లాంటి బాగా అద్దం పెట్టేసి ఉన్న చోట వెండి ట్రేలు పెట్టి దాని మీద స్వామివారికి అలంకారం చేసేటటువంటి పుష్పమాలలు వాడిపోకుండా, అలాగని మంచు తగిలి చెదిరిపోకుండా ఉంచవలసినటువంటి సమశీతల స్థితిలో ఉన్నటువంటి ఆ ఉన్నటువంటి గది, అందులో పెట్టబడిన పుష్పమాలలు, అక్కడక్కడ అంటుకున్నటువంటి మంచు బిందువులు, దిగి కొంచెం ముందుకెడితే స్వామివారి హుండీ, దానికి నామాలు, దానికి ఇలా చిరిగినట్టుగా ఉన్నటువంటి ఆ విశేషం. అక్కడ మీరు చెయ్యి పెట్టి స్వామివారి హుండీలో డబ్బు వేసి అక్కడ కొంతమంది హుండీకి కళ్ళకద్దుకుంటుంటే అక్కడ ఇలా ఇత్తడి పలకల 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 పలకల్లా ఉన్న వాటిలోంచి లోపలికి చూస్తే ఆనందనిలయంలోకి ఎడుతున్న వాళ్ళు కనపడుతుంటే ఓ నమస్కారం చేస్తుంటే ఓ సెక్యూరిటీ గార్డు తుపాకీ పట్టుకుని అక్కడ నిలబడి ఉంటే మీరు ఆ హుండీ చుట్టూ తిరిగి ఎడం పక్కకెడితే గోడ మీద ఇలా చెయ్యి పెట్టి డబ్బులు కురిపిస్తున్నటువంటి లక్ష్మీదేవి కనపడితే చేతులెత్తి పొడుగ్గా పుట్టినందుకు జన్మధన్యం ఇవ్వాలా అని ఇలా రెండు చేతులు వేసి ఆవిడ పాదాలు పట్టుకుంటే చల్లగా కొంతమంది దోపేసిన నాణేలు తగిలితే ఓ నమస్కారం అమ్మవారికి పెట్టి ముందుకొచ్చి రంగనాయకుల వారు ఉన్నటువంటి ఆ పేటిక దగ్గర ఒక్కసారి నేల మీద పడి నమస్కారం చేసి పైకి లేచి బయటికి వెళ్ళి ఎడం పక్కకి తిరిగితే ధ్వజస్తంభం దగ్గర ఉచిత ప్రసాదం ఇస్తున్న దగ్గరికి వెళ్ళి చెయ్యి పెడితే మీకు చిన్ని లడ్డు చేతిలో పెడితే ఆ పూలబావి దగ్గర నిలబడి ఆ లడ్డు తిని యాలుక్కాయ తొక్క యొక్క పీచు పంటిలో దూరితే నోట్లో వేలు పెట్టుకోపోతుంటే భార్య అదిగో మళ్ళీ ఎంగిలి బయటికి వెళ్ళాక తీతురు కానీ ఎప్పుడు నోట్లో వేలెడతారు అంటే అవునవునవును అని ఆ లోపల నుంచి వస్తున్నటువంటి సువాసనలతో ఉన్న వంటశాల దగ్గర అష్టదళ పాదపద్మారాధన ప్రసాదం కవర్లతో పుచ్చుకుంటే అందరూ ఆ పెద్ద లడ్ల వంక చూస్తే మీరు కోటీశ్వరులైపోయినట్టు భావించి ఆ పంపుల దగ్గర చేయి కడుక్కుని అప్పటి వరకు పెద్ద పెద్ద అగ్ని చక్రాలు అవి స్వామివారికి ముందు వెళ్ళినటువంటివి అక్కడ పెట్టి ఇంకా చిన్ని చిన్ని జ్వాలలతో వెలుగుతుంటే నీళ్లు పోసి ఆర్పిన చోట్ల పొగలొస్తుంటే ప్రసాదాల జిడ్డు కింద పడి కాళ్ళు జారకుండా నీటి గొట్టాలతో తడుపుతూ ఉంటే పరిచారికులు ఆ తడికి మీ కాళ్ళు కడగబడితే మీరు అక్కడికి వచ్చి ఎడం పక్కకి తిరిగి తివాచీ మీద కాలు పెట్టి ఇలా పైకి చూస్తే మళ్ళీ గుణపం వంక చూసి మళ్ళీ ఇలా తల ఓసారి కుడి పక్కకి తిరిపితే ధ్వజస్తంభం అడ్డొచ్చి ఇంకేం కనపడకపోతే ఈశ్వరా నాకు పునర్దర్శనమియ్యని మెట్టు దాటి బయటికొచ్చి ఒక్కసారి ఆ స్వర్ణ తేరు పూర్వం ఉండే దగ్గర నుంచి ఇలా తెల్లటి గోపురం వంక చూసి ఆ మూల లోపల సెక్యూరిటీ పోస్ట్ మీద తుపాకీ పట్టుకుని నించున్న గార్డులు కనపడితే ఈశ్వరా ఇటువంటి రక్షణలు ఏవీ అవసరం లేకుండా నీ దేవాలయంలోకి ఏ చెకింగు అవసరం లేకుండా భక్తులు హాయిగా వెళ్ళగలిగిన రోజు తొందరగా వచ్చేట్టుగా అనుగ్రహించు తండ్రి అని ఒక నమస్కారం చేసి మీరు సంతోషంగా వస్తే ఇప్పుడు వాడు మిమ్మల్ని ఆకర్షించేశాడా లేదా? ఎన్ని గంటలు మీరు ఉన్నా క్యూలో ఆ చూసేటప్పటికీ మీరు ఎంతో ఆనందపడిపోయి అబ్బబ్బబ్బా ఏమి దర్శనం ఏమి దర్శనం అని ఆనందం పొందితే అదే అతీవ ప్రియదర్శనం. ఆ లాగేసిన ఆకర్షణ శక్తి ఉందే దానికి అతీవ ప్రియదర్శనం. దానికి వృద్ధుడు, స్త్రీ, పురుష, పండిత, పామర, కుల, మత, వర్ణ, వర్గ విచక్షణ లేకుండా లాగగలిగిన ఆకర్షణ శక్తి రాశీభూతమై వెంకటేశ్వర.